అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ ఫస్ట్ ఏప్రిల్ ట్యూస్డే. సో మొదటి రోజు మనం ఆర్థిక ఏడాదిలో మొదటి రోజులో మనం అడుగుపెట్టాం. సో కనీసం ఈ ఆర్థిక ఏడాదిలో అయినా గత ఆర్థిక సంవత్సరంలో వచ్చిన నష్టాలని, ఎస్పెషల్లీ ఈ నాలుగైదు నెలల్లో వచ్చిన నష్టాలని పూడ్చుకోవాలని, పూడ్చుకుంటామని భావిస్తున్నాం. మార్కెట్స్ పరంగా ఏషియన్ మార్కెట్స్లో Nikkei point seven four, Hong Kong, Shanghai పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతున్నాయి. నిన్న భారీ నష్టాల నుంచి నికాయ్ తేరుకోవడం కూడా మనం అబ్జర్వ్ చేయవచ్చు. అమెరికన్ మార్కెట్స్లో చూస్తే నాస్డాక్ నిన్న zero point one four percent నష్టపోయింది. S and P five hundred half percent లాభపడగా డౌజోన్స్లో ఒక్క శాతం వరకు లాభాలు ఉన్నాయి. సో మనం సెలవు తీసుకున్న సంగతి ఆ, తెలుసు. సో నిన్న కొద్దిగా ట్రేడ్ యాక్టివిటీ ఆ, మనం చూసాము. సో దానివల్ల కొద్దిగా గొప్ప మనకి ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న రామిఫికేషన్స్ని వాటిని కొద్దిగా మార్కెట్స్ వాళ్ళ అడ్జస్ట్మెంట్స్ తీసుకునే అవకాశం కూడా అయితే ఉంది. Trump tariffs jolt Asian automakers, Toyota likely set for most pain. Slashes S and P five hundred twenty twenty five forecast for second time this month to lowest on street. Trump reciprocal tariffs start with all countries, rejects narrower launch. So రేపటి నుంచే ఆయన విపరీతంగా దీని మీద ఊదరగొడుతున్న టారిఫ్స్ అనేది రేపటి నుంచి ప్రారంభం కాబోతున్నాయి. దాని ఎఫెక్ట్ ఏ స్థాయిలో ఉంటుందనేది మనకు కొద్ది రోజులు వెయిట్ చేస్తే తప్ప తెలియదు. అందువల్ల బెటర్ వెయిట్ అండ్ వాచ్ మోడ్లో ఉండడం మంచిది. But majority of the broking agencies కానీ, మెజారిటీ ఆఫ్ the banks కానీ, పెద్ద పెద్ద సంస్థలంతా కూడా రెసెషన్ దిశగా యుఎస్ వెళ్ళే ప్రమాదం ఉంది ఇలాంటి టారిఫ్స్ వల్ల అని చెప్పి పదే పదే అయితే మాట్లాడుతున్నాయి. బట్ మనం ఆ, చూడాలి, ఎందుకంటే ముందు నుంచి మనం ఒకే నెగిటివ్ మోడ్లో, ప్యాసివ్ మోడ్లో ఉండాల్సిన అవసరం అయితే లేదు. Let's wait and see. Gold మాత్రం దూసుకుపోతూనే ఉంది. మూడు వేల వంద డాలర్ దగ్గర బ్రేక్ పడుతుంది అనుకున్నాం, అది మెల్లగా మూడు వేల రెండు వందల డాలర్ల స్థాయికి వెళ్తుంది. అన్చార్టెడ్ జోన్లోకి, అన్చార్టెడ్ టెరిటరీలోకి గోల్డ్ అయితే అడుగుపెట్టింది. As of now life time highs దగ్గర గోల్డ్ ట్రేడ్ కావడం మనం చూస్తున్నాం. ఈవెన్ సిల్వర్ కూడా థర్టీ ఫైవ్ డాలర్స్ దగ్గర ట్రేడ్ అవుతుంది. చాలా స్ట్రాంగ్ గెయిన్స్ గోల్డ్ అండ్ సిల్వర్లో. స్టిల్ ఇప్పటికీ సిల్వర్ లాంటి వాటిల్లో ఈటీఎఫ్స్లో కొద్దిగా పెట్టుబడులు కొనసాగించే అవకాశం కొద్దిగా బెటర్గానే ఉన్నట్టు కనిపిస్తుంది. ఆయిల్ మనకి seventy four seventy five dollars దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతుంది. సో ఇంటర్నేషనల్ మార్కెట్ నుంచి మేజర్గా ఉన్న అప్డేట్స్ అయితే ఇది. స్టాక్స్ పరంగా ఆ, ఒకసారి మనం చూసినట్టయితే Hindustan Aeronautics Limited defence ministry నుంచి అరవై రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ అయితే ఆ, తెచ్చుకోవడం అయితే చూసాము. పవర్ మెక్ ప్రాజెక్ట్స్కి అదానీ పవర్ నుంచి నాలుగు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల ఆర్డర్స్ వచ్చినట్టు వెల్లడించింది. And additional order for the value of nine seventy two crores for construction projects from National Highways Authority of India. So అది పవర్ మెక్ ప్రాజెక్ట్స్కి రెండు భారీ ఆర్డర్స్. అంబుజా సిమెంట్స్ ఐటీడీఏ సిమెంటేషన్, అదే అదానీ సిమెంటేషన్లో అమాల్గమేషన్కి సంబంధించి, విలీనానికి సంబంధించి షేర్ హోల్డర్ల మీటింగ్ మే రెండవ తారీఖున కండక్ట్ చేయబోతోంది. ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ ఏడు వందల డెబ్బై కోట్ల రూపాయలు టైర్ టూ బాండ్స్ జారీ చేయడం ద్వారా నిధులు సమీకరించింది. వేదాంత ఈ కంపెనీస్ని డీమెర్జ్ చేసే అంశాలకు సంబంధించి మరింతగా డెడ్ లైన్ కోరింది. మార్చి ముప్పై ఒకటో తారీఖు నుంచి సెప్టెంబర్ ముప్పైకి తన గడువును పెంచాలని చెప్పి సంబంధిత శాఖలను కోరింది. Suzlon ఐదు వేల ఆరు వందల ఇరవై రెండు మెగావాట్ల order book as of now అయితే సామర్థ్యం ఉంది మార్చి ఇరవై ఎనిమిది నాటికి. తాజాగా వైబ్రెంట్ ఎనర్జీ తొంభై తొమ్మిది మెగావాట్లు, అలాగే గ్లోబల్ యూటిలిటీ వంద మెగావాట్లకు సంబంధించిన ఆర్డర్స్ అయితే క్యాన్సిల్ అయ్యాయి. అండ్ ఓటు అన్నది ఓటు పవర్ సంస్థ రెండు వందల ఒక్క మెగావాట్ల నుంచి వంద మెగావాట్లకి తన సామర్థ్యాన్ని కూడా తగ్గించుకుంది. అది Suzlon మీద కొద్దిగా ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది. బీహెచ్ఎల్కి Chhattisgarh state power generation corporation నుంచి పద్ పదకొండు వందల పదకొండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలకు సంబంధించిన ఆర్డర్స్ తీసుకు వచ్చినట్టు వెల్లడించింది. The company also filed before Bengaluru City Civil Court seeking recovery of five forty two crores. So ఒకటి. అలాగే అలాగే Mazagon dock ship builders April ఎనిమిదవ తారీఖున భేటీ అయ్యి రెండవసారి మధ్యంతర డివిడెండ్ ప్రకటించే అంశం మీద ఒక నిర్ణయం తీసుకోబోతోంది. Power Grid Corporation, the firm approved an investment of six seventy three crores for purchase of six three ninety seven converter transformers అదొకటి. A C C, the company announced Vinod Baheti's appointment as C E O. So అది స్టాక్స్ పరంగా మనం చూసినట్టయితే. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో SEBI weighs direct market access for foreigners, initial talks on for move to broaden investor base by easing norms for individuals. So అదొకటి. Exploring various options to broaden the ownership base for local risk assets, including allowing overseas individuals to invest directly in the stock market. As of now, such individuals can buy into India's primary and secondary market through the foreign portfolio only. డైరెక్ట్గా foreign portfolio investors foreign portfolio investors ద్వారానే విదేశీయులు మన మార్కెట్స్లో అడుగుపెట్టేందుకు అవకాశం ఉండేది. ఇప్పుడు డైరెక్ట్ మార్కెట్ యాక్సెస్ ఎలా అయితే ఇప్పుడు యూఎస్లో మనం డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేయవచ్చు, అలా ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ రూట్ కాకుండా డైరెక్ట్ యాక్సెస్ ఇచ్చే విధంగా సెబీ వర్కౌట్ చేస్తుంది అన్నట్టుగా కూడా ఒక వార్త అయితే ఇక్కడ మనం చూడవచ్చు. సో మరింతగా ఫారిన్ పెట్టుబడులు, ఇతర దేశాల నిధులు రావడానికి స్కోప్ అయితే దొరుకుతుంది మన దగ్గర. It may still be a roller coaster. Markets end F Y twenty five with five percent gains, but investors wary of tariffs. H two may be better. So రెండవ అర్ధభాగంలో నుంచి కూడా కొద్దిగా మార్కెట్స్ రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నది most of the street expect చేస్తుంది. స్టిల్ ఇప్పటికీ గత నెలలో అంటే మార్చి నెలలో రికవరీ వచ్చినప్పటికీ కూడా still many of the investors many of the investor community not confident. ఎందుకంటే మార్కెట్స్ ఏ టైంలో ఎలా రియాక్ట్ అవుతాయి అన్నది ఇంకా చెప్పడం కష్టం. ఎందుకంటే న్యూస్ ఫ్లో ఎక్కువగా ఉంది.
ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం. ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ ప్రభావం మార్కెట్స్ మీద ఎక్కువగా ఉంది మన మార్కెట్స్ కంటే కూడా. Nifty rally likely to gain steam. A V shaped recovery in equity markets is likely to continue with bullish gap on daily charts, suggesting a barrier at twenty three thousand seven hundred అనేది ఇక్కడ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నమాట. A decisive breakout could trigger bullish sentiment, enabling Nifty to reclaim the pivotal twenty four thousand levels అనేది కూడా ఒక మాటగా అయితే ఉంది. సో ఇనీషియల్గా ఒక పాజిటివ్ సెంటిమెంట్ వచ్చినప్పటికీ నిఫ్టీ పైకి ఇరవై నాలుగు వేలు వెళ్ళినప్పటికీ కూడా స్టాక్స్ పరంగా చాలా స్టాక్స్లో వీక్నెస్ అయితే ఇంకా కొనసాగుతూనే ఉంది. పీక్ లెవెల్ నుంచి పడిన స్టాక్స్ మళ్ళీలో ఆ స్థాయిలో రికవరీ అయితే రావట్లేదు. Bajaj Finance, Bharti Airtel, Eicher, Grasim, H D F C, I C I C I Bank, B E L, Abbott లాంటివి కొద్ది అవుట్ పర్ఫార్మెన్స్ చూపించే అవకాశం ఉంది అనేది ఇక్కడ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నమాట. సో ఇది ఒకసారి మీరు కూడా పాస్ చేసుకుని వీటిని చదువుకోవచ్చు. ఏ బ్రోకింగ్ కంపెనీ, ఏ ఏజెన్సీ ఏ స్థాయిలో ఈ వారం మార్కెట్స్లో పాజిటివిటీ ఉండవచ్చు అన్న దీన్ని ఇచ్చింది అని చెప్పి ఇక్కడ ఏంజిల్ వన్ చెప్తుంది. Traders advise not to get carried away and avoid aggressive positions అనేది ఏంజిల్ వన్ చెప్తున్న మాట. అలాగే ఎస్ఐహెచ్ఎల్ చెప్తుంది, banks, N B F Cs, infra, travel and tourism stocks are expected to perform well. I C I C I Bank, P N B, IndiGo, L and T కొద్దిగా స్ట్రాంగ్గా ఉంటే లార్జ్ క్యాప్ స్పేస్లో A C C, M D C, N M D C, I T C mid క్యాప్లో మంచి ఆపర్చునిటీస్గా ఉన్నాయి, కనిపిస్తున్నాయని చెప్తూ ఎన్సీసీ, బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ వంటివి సాలిడ్ ఫండమెంటల్స్ ఉన్నాయి స్మాల్ క్యాప్ సెగ్మెంట్ అనేది ఎస్ఐహెచ్ఎల్ చెప్తున్నమాట. ఇంకొకసారి ఇంకా డౌట్ ఉంటే ఒకసారి పాస్ చేసుకుని చూడవచ్చు. When push comes to sell, every high has a down side. Raging bull down but not out. ఇక్కడ ఏడవ స్థానానికి మన మార్కెట్స్ వెళ్ళిపోవడం చూస్తున్నాం in global rankings, because F Y twenty ఫోర్లో ఫైనాన్షియల్ ఇయర్లో లాస్ట్ ఈ మూడు నాలుగు నెలలుగా, నాలుగైదు నెలలుగా వచ్చిన బలహీనత అనేది మార్కెట్స్ని కిందికి డ్రాక్ చేసింది. ఎఫ్ఐ ట్వంటీ ఫైవ్లో యాజ్ ఆఫ్ now మనం చూసుకుంటే ఐదు పాయింట్ మూడు శాతం మాత్రమే రిటర్న్స్, అంతకుముందు ఇరవై ఎనిమిది శాతం, ఎఫ్ఐ ట్వంటీ త్రీలో minus zero point six percent, అలాగే పంతొమ్మిది శాతం, ఎఫ్ఐ ట్వంటీ వన్లో డెబ్బై శాతం. ఇలా మార్కెట్స్లో విపరీతమైన వాలటాలిటీ అయితే మనకు కనిపించినప్పటికీ కూడా సింగిల్ డిజిట్ అనేది ఈ కాలంలో, ఈ నాలుగైదు నెలల సంవత్సరాల కాలంలో ఇప్పుడే మనకు సింగిల్ డిజిట్ గ్రోత్ అయితే కనిపిస్తుంది. But Nifty single digit growth ఉన్నప్పటికీ కూడా స్టాక్స్ పరంగా చాలా వీక్నెస్ అయితే మన మార్కెట్స్లో ఉంది. హాంకాంగ్ నలభై శాతం మేర, సింగపూర్ ఇరవై మూడు శాతం మేర, జర్మనీ పంతొమ్మిది, చైనా దాదాపు పది శాతం మేర లాభాలు ఇవ్వడం చూసాం. ఈవెన్ యుఎస్ యుఎస్ కూడా ఆరు శాతానికి పైగా లాభాలనిచ్చింది ఆర్థిక ముగిసిన ఆర్థిక ఏడాదిలో. Pressure on rupee likely to ease in first half of F Y twenty six. So rupee బలహీనత అనేది మేబీ కొద్దిగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నట్టుగా కూడా ఒక update. Honey, what to do with the money? ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే డీమ్యాట్ అకౌంట్స్, కొత్త డీమ్యాట్ అకౌంట్స్ కానీ యూనిక్ డీమ్యాట్ అకౌంట్స్ కానీ ఉత్తరప్రదేశ్ మెజారిటీగా ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం మేర వృద్ధిని నమోదు చేయగా ఆంధ్రప్రదేశ్ ఇరవై రెండు పాయింట్ మూడు శాతం వృద్ధిని నమోదు చేసింది. సో యాజ్ ఆఫ్ now యాభై ఒక్క లక్షల డీమ్యాట్ అకౌంట్లు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయన్నట్టుగా కూడా ఒక అప్డేట్. అలాగే బీహార్ ఆల్మోస్ట్ బీహార్ స్థాయిలో మనం ఇక్కడ కూడా ఉన్నాము. స్టాక్స్ పరంగా ఎఫ్వై ట్వంటీ ఫైవ్లో దివీస్ ల్యాబ్స్ అరవై రెండు శాతం, Vedanta sixty two percent, Bajaj Holdings forty eight percent, IndiGo forty four percent మేర రిటర్న్స్ ఇస్తే నష్టపోయిన వాటిల్లో ఇండస్ఇండ్ బ్యాంక్ యాభై ఎనిమిది శాతం, అదాని గ్రీన్ యాభై శాతం, జియో ఫినాన్షియల్ ముప్పై ఆరు శాతం మేర నెగిటివ్ రిటర్న్స్ ఇవ్వడం కూడా చూసాం. డిఫెన్స్ ముప్పై మూడు శాతం, ఫినాన్షియల్ సర్వీసెస్ పద్దెనిమిది శాతం, హెల్త్ కేర్ పన్నెండు శాతం మేర లాభాలు ఇవ్వగా మీడియా, ఎనర్జీ, పిఎస్యూ బ్యాంక్స్ లాంటివి నెగిటివ్ రిటర్న్స్ కూడా ఇక్కడ మనకు ఇచ్చిన సంగతి అయితే తెలుసు. సో ఇది ఓవరాల్గా స్నాప్ షాట్ లాగా మనం దీన్ని ఇక్కడ చూడవచ్చు. Mumbai Realties record setting March continues. Registration దాదాపు తొమ్మిది శాతం మేర పెరగా స్టాంప్ డ్యూటీ నలభై ఒక్క శాతం మేర పెరిగింది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ చూడవచ్చు. అండ్ బౌన్స్ బ్యాక్ ఎఫ్ఎంసీజీ సెక్టార్లో, ఎఫ్ఎంసీజీ కేటగిరీస్లో కొద్దిగా అర్బన్ మార్కెట్స్ దాదాపు చాలా కాలం నుంచి అర్బన్ మార్కెట్స్లో వీక్నెస్ అయితే ఉంది. అర్బన్ మార్కెట్స్లో మార్చ్ క్వార్టర్లో కొద్దిగా రికవరీ రావడం అనేది ఎఫ్ఎంసీజీ కంపెనీస్కి కొద్దిగా గొప్ప ఊరటనిచ్చే అంశంగా చెప్పుకోవచ్చు. I M D warns of above normal summers, more heat wave days. More heat wave ఉంటే ఇక మన మార్కెట్స్లో స్పెసిఫిక్ ఏ స్టాక్స్కి బెనిఫిట్ ఉంటుందో మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన పనేం లేదు. Bajaj Hindustan close to default అన్నట్టుగా కూడా రేటింగ్ ఏజెన్సీ చెప్తోంది. యాక్చువల్గా ఈ ముప్పై ఒకటి మార్చి నాటికి రెండు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు వాళ్ళు చెల్లించాల్సి ఉండేది. చెల్లించకపోతే రేటింగ్ జంక్ అయిపోతుంది. దానికి తోడు నాన్ పర్ఫార్మింగ్ అసెట్గా కూడా మారే ప్రమాదం ఉందన్నట్టుగా కూడా బజాజ్ హిందుస్థాన్ షుగర్ సంబంధించిన అప్డేట్ ఇది. వోడాఫోన్ ఐడియాలో ప్రభుత్వం వాటా తీసుకున్న సంగతి తెలుసు. The move is expected to accelerate Vodafone Idea's pending twenty five thousand crore bank debt raise. Market players expect Vodafone Idea share price to grow thirty to thirty five percent to ten per share. The government stake will increase to forty nine percent while Voda, U K, Aditya Birla Group's holdings will decrease. So అది దాదాపుగా నలభై వేల కోట్ల రూపాయల వరకు క్యాష్ ఫ్లో రిలీఫ్ వోడాఫోన్ ఐడియాకి లభించవచ్చు. ఏప్రిల్ స్టాక్ ఫ్యూచర్స్లో ట్రేడర్స్ రాడార్లో ఉండి రోల్ ఓవర్స్ బాగా జరిగిన స్టాక్స్ జాబితా ఇది. Nykaa, Muthoot Finance, IndiGo, Escorts, Kotak Mahindra, Voltas, Chambal, Grasim లాంటివి దీనిలో రోల్ ఓవర్స్ పాజిటివ్ ఉన్న ఉన్నాయి. దానికి తోడు నెగిటివ్ కూడా ఉన్న ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గినవి కూడా ఉన్నాయి. ఒకసారి మీ ట్రేడర్స్ మాత్రమే మీ ఆలోచన బేస్ చేసుకుని కొద్దిగా పాస్ చేసుకుని దీని గురించి చూసుకోవడం మంచిది స్టాక్స్ పరంగా. And pharma schemes return much more than the return. So pharma scheme పద్దెనిమిది పాయింట్ పదిహేను పాయింట్ ఐదు ఇన్ అనేక మ్యూచువల్ అనేక మన కాన్ఫరెన్స్లో కూడా మ్యూచువల్ ఫండ్స్లో గురించి డిస్కషన్ వచ్చినప్పుడు ఫార్మా ఫండ్లో బెట్ చేయండి అని చెప్పి నేను అనేక సందర్భాల్లో కూడా చెప్పాను, అనేక సందర్భాల్లో కూడా మాట్లాడుతూ వచ్చాను. ఫార్మా థీమ్ ఒకటి and banking and financial theme ఒకటి, IT theme ఒకటి పెట్టుబడులు పెట్టండి సిప్ పద్ధతిలో అని చెప్పి. సో ఫార్మాలో సెక్టార్లో ఫార్మా పదిహేను పాయింట్ ఐదు శాతం, అందులో హెచ్డిఎఫ్సి ఫార్మా ముప్పై ఒక్క శాతం, వైటోక్ ముప్పై శాతం, యూటీ హెల్త్ కేర్ ఇరవై ఒక్క శాతం మేర రిటర్న్స్ ఇవ్వడం కూడా ఇక్కడ మనం అయితే చూసాము. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేరు పేజ్లో reciprocal tariffs will apply to all countries, Trump Renault to take over Nissan's fifty one percent in Chennai's plant. So మేజర్గా ఇది పరంగా చూస్తే Fizz is back in stock of Varun Beverage launch strong summer season launches and strong summer season may drive near term growth. So season ఇది ఈ పెప్సీ తయారు చేస్తున్న, ఆ పెప్సీని ఇక్కడ బాటిలింగ్ చేస్తున్న వరుణ్ బెవరేజ్కి బెనిఫిట్ పరంగా చూస్తే గత రెండు నెలల్లో ముప్పై రెండు శాతం మేర నష్టపోయింది. లాస్ట్ మంత్ ఒకటే ఇరవై నాలుగు శాతం మేర స్టాక్లు జంప్ అయితే మనం చూసాము. రికవరీ అయితే స్టిల్ అప్పటికీ పొటెన్షియల్ అయితే ఉంది. సీజనల్ ప్లే భాగంగా దాదాపుగా ఐదు వందల యాభై నుంచి ఆరు వందల డెబ్బై ఐదు రూపాయల దాకా వివిధ బ్రోకింగ్ కంపెనీస్ అయితే టార్గెట్ ఇస్తున్నాయి వరుణ్ బెవరేజెస్కి. ఆదిత్య బిర్లా చెందిన పేపర్ కంపెనీ వాళ్ళ పల్ప్ బిజినెస్ని, పేపర్ బిజినెస్ని ఐటీసీకి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు విక్రయించబోతోంది స్లంప్ సేల్లో భాగంగా. సో ఇవి ప్రధానమైన వార్తలు. ఇక మెంటార్షిప్ ప్రోగ్రామ్ ఏప్రిల్ ఏడవ తారీఖున ప్రారంభం కాబోతుంది. ఒక సక్సెస్ఫుల్ ట్రేడర్ కావాలి, ప్రొఫెషనల్ ట్రేడర్ కావాలి అంటే వెరీ బేసిక్స్, అసలు మార్కెట్స్ అంటే ఏంటి, స్టాక్ మార్కెట్స్ ఎలా పనిచేస్తాయన్న అతి ప్రాథమికమైన అంశాల నుంచి ఒక వ్యూహాలను మనం ఎలా సిద్ధం చేసుకోవాలి, హెడ్జింగ్ ఎలా చేసుకోవాలి, ఆప్షన్స్ని ఎలా విధంగా పెట్టుకొని ఆర్ఎల్స్ ఫ్యూచర్స్ని ఏ విధంగా పెట్టుకొని మనం చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఒక సైంటిఫిక్ పద్ధతిలో ప్రొఫెషనల్గా ట్రేడ్ చేసుకునేందుకు అవకాశం ఉన్న అన్ని అంశాలు కూడా మీరు నేర్చుకుంటారు. దాదాపుగా నాలుగు నెలల పాటు మెంటార్ గైడెన్స్లో మీరు సుశిక్ష సుశిక్షితులు అవుతారు. దానికి తోడు ఏడాది పాటు మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా, ఏడాదనే కాదు పాత బ్యాచెస్ వాళ్ళు ఇప్పటికీ ఏదైనా డౌట్స్ ఉంటే ఆర్పీ గారితో మాట్లా మాట్లాడుతూనే ఉంటారు. సో అందువల్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు తర్వాత కూడా క్లారిఫై చేసుకోవచ్చు. ఆసక్తి ఉంటే ఈ నెంబర్స్కి మీరు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. సో ఒక మంచి ప్రొఫెషనల్ అవి అయ్యేందుకు, మంచి వెల్త్ క్రియేట్ చేసుకునేందుకు ఇది ఒక గైడింగ్ ఫోర్స్గా మీకు పనికొస్తుందని చెప్పి భావిస్తున్నాను. Thank you so much.
Stocks recommendations ను మించిన సబ్జెక్ట్ ప్రాఫిట్ మాస్టర్ కాన్ఫరెన్స్ లోనే సాధ్యం. ఐఐటిలో కూడా దొరకని ప్రాక్టికల్ అనాలిసిస్, ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ తో బిజినెస్ కిటుకులు తెలుసుకోండి.
బెస్ట్ బిజినెస్లను ఎర్లీ స్టేజ్ లోనే గుర్తించండి. సెక్టార్లు, కంపెనీలు, బ్యాలెన్స్ షీట్ల లోగుట్టు అర్థం చేసుకోండి. మార్కెట్ మాయాజాలంలో పడి కొట్టుకుపోకుండా ఇన్వెస్టర్లకు అర్థం చేయించే ప్రయత్నం. తిరుపతి వేదికగా profit master team analyst Seshu master class April పదమూడవ తేదీ ఆదివారం హోటల్ వివాహ భోజనంబులో. రిజిస్ట్రేషన్ సహా మరిన్ని వివరాలకు double seven zero two nine zero six seven four nine లో సంప్రదించండి.